ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా ఓం. స్తోత్రమంజరి ఇరవై రెండవ పేజీ. ఓం. ఇరవై ఏడవ శ్లోకం. ఓం గీతాకల్పతరుం భజే భగవతా కృష్ణేన సంరోపితం వేదవ్యాస వివర్ధితం శృతిశిరోబీజం ప్రబోధాంకురం నానాశాస్త్రరహస్యశాఖం అరతిక్షాంతి ప్రవాళాంకితం కృష్ణాంఘ్రిద్వయ భక్తి పుష్పసురభిం మోక్షప్రదం జ్ఞానినాం. జిజ్ఞాసు అయినటువంటి మోక్ష పురుషార్థం కోసమై ప్రయత్నం చేస్తున్నటువంటి ఇతను ఆత్మతత్వాన్వేషి అయి ఆత్మతత్వాన్ని అన్వేషణ చేస్తూ ఆ ఆత్మతత్వాన్ని ఎట్లా తెలుసుకోవాలి అనే దానికోసంగాను
దాని పక్కన ఉండేది, దాని పక్కన ఉండేది
ఆ? ఏది ఇది ఫ్యాన్ది. నేను మూడు నాలుగు స్విచ్లు వేస్తున్నాను.
మూడు వేసినావా? దాని దాని
ఛార్జింగ్ అయిపోయింటుందమ్మా.
ఉంది కదా
సరేలే వస్తుందిలే, కూర్చో.
పైన మూడు వేసినావా?
ఆ.
సరేలే
వేస్తాను.
సరేలే వస్తుందిలే, ఇప్పుడు ఇంకా ఆరు గంటలప్పుడు కదా. సరే, మనకేమిటి కనిపి వినిపిస్తుంది కదా, వినిపిస్తుంది కాబట్టి చెప్దాం, కరెంటు వచ్చేస్తుందిలేండి. అంటే మోక్షార్థి అయినటువంటి జిజ్ఞాసువు భగవద్గీతను ఆశ్రయిస్తున్నాడు. భగవద్గీతను ఎందుకు ఆశ్రయిస్తున్నాడు అంటే దానికి చెప్తున్నారు ఇప్పుడు ఇక్కడ ఆ భగవద్గీత యొక్క స్థితిని గురించి చెప్తున్నారు. మోక్షం అనేటువంటిది రావాలనంటే మోక్షం అనేటువంటిది స్వరూప స్థితి. ఆ స్వరూప స్థితిని సహజంగా ఉన్నది, అది సహజంగా ఉండేటువంటి దాన్ని సహజంగా ఉండుటయే, అంతే. ఇంక మరి దానికి ఇంక వేరే ఇంకేం చేసేది లేదు. అయితే సహజంగా ఉండుట అన్నప్పుడు సహజంగా ఉండొచ్చుగా, సహజంగా ఉండలేం, ఉండలేకపోతున్నాం. అందుకని ఆ సహజమైనటువంటి నా సహజత్వ స్థితిలో ఉండుట కొరకు సహజమైన నా సహజత్వ స్థితిలో ఉండుట కొరకు ఇప్పుడు నాకు ఏవేవైతే అడ్డంకులుండాయో ఆ అడ్డంకులను అధిగమించి నా సహజత్వ స్థితిలో స్థిరపడాలి. అదే ఇక్కడ విషయం. అంటే ఏంటి, ఇప్పుడు నా సహజత్వ స్థితి అయినటువంటిది ఏది ఉందో ఆ సహజత్వ స్థితికి అడ్డుపడుతున్నటువంటివి ఏ ఉన్నాయో వాటిని అధిగమించుట. రాహుగ్రస్త దివాకరేందు సదృశో మాయా సమాచ్ఛాదనాత్. రాహుగ్రస్త దివాకరేందు సదృశో. ఇప్పుడు సూర్యగ్రహణం వచ్చింది. సూర్యగ్రహణం అంటే ఏంటి? సూర్యుణ్ణి కప్పివేయడం. ఏం కప్పేసింది? రాహుగ్రహం అనేటువంటిది మధ్యలో అడ్డం వచ్చింది. కానీ అందరూ అందరూ అనుకునేది ఏమిటి? రాహుగ్రహం సూర్యుణ్ణి మింగేసింది. మింగేసిందా? అడ్డొచ్చింది. ఆ అడ్డొచ్చింది. ఇప్పుడు ఆ అడ్డు తొలగిపోతానే మళ్ళీ సన్మాత్రకరణో సంహరణతో యో భూసుషుప్త పుమాన్. సేమ్ అదే విధముగానే ఆత్మస్వరూపమును కూడా ఈ ఈ అజ్ఞాన దోషములనేటువంటివి ఆవరించి ఉన్నాయి. ఈ ఆవరణ దోషములు అనేటువంటివి ఏవైతున్నాయంటే ఆవరణ విక్షేప మల దోషాలు ఆవరించి ఉన్నాయి. వాటి నుంచి ఇప్పుడు బయటపడాలి. వాటి నుంచి బయటపడిపోతే మోక్షం అనేది సహజంగా ఉంది. అయితే ఇప్పుడు ఇక్కడ ఇంకొక అంశం, సహజంగా ఉంది అనేటప్పుడు సహజంగా ఉండిపోతే సరిపోయాగా. కొంతమంది ఏమంటారంటే ఇప్పుడు సహజంగా ఉంది, వీటిని తొలగించుకుంటే సరిపోయింది కదా అని అంటారు. సరే, వీటిని తొలగించే సరిపోతుంది, తొలగించుకోవాలి, అది సహజమైనది ఏందో కూడా తెలియాలి. సహజమైనది ఇదే, ఇదే ఆత్మస్వరూపం అనేది కూడా తెలియాలి. అలా తెలియడం అనేటువంటిది ఇప్పుడు కావాలి మనకి. దాని కొరకు చాలా స్పష్టంగా మనకు చెప్పేటువంటి గ్రంథం భగవద్గీత. అటువంటి భగవద్గీత గ్రంథమును గురించి నేను ఆశ్రయిస్తున్నాను అనేటువంటి దాని గురించి ఇక్కడ, ఎందుకంటే ఇప్పుడు కర్మ, భక్తి లేదా ఉపాసన, జ్ఞానము మూడు మనకు తెలిసి దానిని కర్మ, భక్తి లేదా ఉపాసన అన్నాం చూడండి, మధ్యలో పెట్టినారు చూడండి. ఆ భక్తి లేదా ఉపాసన అనేది మధ్యలో పెట్టారు, మధ్యలో పెట్టారు, తర్వాత జ్ఞానం అని అన్నారు. కానీ ఈ భక్తి ఉపాసన అనేటువంటిది కూడా కర్మలోనిదే కానీ జ్ఞానములోనిది కాదు, జ్ఞానములోనిది కాదు. కానీ కొంతమంది ఏం చేస్తారంటే ఈ భక్తి అనేటువంటిది జ్ఞానానికి సంబంధిస్తుంది, కర్మకు సంబంధిస్తుందని చెప్తారు. అప్పుడేదో ఇది దాలముందరం పైన పెట్టినటువంటి దీపము లోపలికి వెలుగునిచ్చి వెలుపలకు వెలుగునిచ్చిన విధముగా ఈ భక్తి అనేటువంటిది ఇటు కర్మకు అటు భక్తికి, కర్మకు అటు జ్ఞానానికి రెండింటికి కూడా రెండింటికి కూడా అన్వయిస్తుంది అని చెప్తారు. భక్తి అంటే తెలియని వాళ్ళు, భక్తి అంటే తెలియని వాళ్ళు. ఇప్పుడు భక్తి అంటే వీళ్ళు అనుకుంటున్నది ఏంటంటే కట్టు బొట్టు జిట్టు అనేటువంటివి ఇది భక్తి అని అనుకుంటున్నారు. భగవంతుడు భగవద్గీతలో అట్లా ఎక్కడ చెప్పలేదు. నెక్స్ట్ తర్వాత మీకు ఇంకొకటి చెప్తాను. ఇప్పుడు కర్మ ఉన్నది, కర్మ ఉంది. ఇప్పుడు కర్మ అనుష్ఠానం చేస్తున్నారు, కర్మానుష్ఠానం చేస్తున్నారు. కర్మానుష్ఠానం అంటే ఇప్పుడు పూజ చేస్తున్నారు. పూజను అష్టోత్తర శతనామావళి చేస్తున్నారు, సహస్రనామావళి పూజ చేస్తున్నారు, ఇవన్నీ కూడా పెట్టి చేస్తున్నారు అనుకోండి. వీళ్ళు పూజ అని అనుకుంటున్నారు. ఏమంటే భగవద్గీతను చెప్తున్నా నేను, నేను ఎవరిని నిందించుట అనేదాన్ని లేదు. మీరు ఏమన్నా అలా అనుకుంటే నేను నిలిపేయాల్సి వస్తుంది. అర్థమవుతుందా? ఎందుకంటే నేను చెప్తాను, నేను భగవద్గీత దగ్గరికి వెళ్తున్నాను. మీరు అంత పూర్తిగా అర్థం చేసుకుంటే అప్పుడు మీకు అర్థమవుతుంది. మొదట్లో ఎత్తుకుంటానే ఏంది నా ఎత్తుకుంటానే, పైగా నిన్న మొన్న జరిగినటువంటి ఇన్సిడెంట్స్ తీసుకొని ఎంతసేపు అయినా నన్ను అలా తీసుకోవద్దండి. నాకు నేను ఆ రోజే మర్చిపోయినాను, దాంతో నాకేం సంబంధం ఏం లేదు. మీరు అర్థం చేసుకోవాలా. అసలు ఇక్కడ కర్మ మీరు ఆలోచన చేయండి. కర్మ ప్రవృత్తిన నివృత్తిన?
ప్రవృత్తి.
ప్రవృత్తి. భక్తి భక్తి ప్రవృత్తియా నివృత్తియా?
భక్తి కూడా ప్రవృత్తి అవుతుంది.
కర్మ. ఇప్పుడు మీరు కర్మ అంటే దేనిని కర్మ అనుకుంటున్నారు?
ఇప్పుడు రోజు చేసే పని చేసే పని ఉద్యోగము, వ్యాపారము, ఇంట్లో చేసే కర్మలు.
ఉద్యోగ వ్యాపారాదులు వాళ్ళు చేసుకునేటువంటి ఇవన్నీ కర్మలు. పూజ
పూజ కూడా పూజ కూడా ప్రవృత్తి. వైదిక కర్మ.
పూజ
అంతఃకరణ శుద్ధి కోసం చేసుకోవడం.
అంతఃకరణ శుద్ధి కోసం చేస్తే నివృత్తి కర్మ అవుతుంది. అంతఃకరణ శుద్ధి కోసం చేస్తే, అంతఃకరణ శుద్ధి కోసం అనేటువంటిది ఇప్పుడు అందుకోసమే వస్తూ ఉంటుంది. నేను ఇక్కడ మీరు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అనేటువంటి వాళ్ళకి నాలుగు రకములైనటువంటి వర్ణస్థులకి వాళ్ళ వాళ్ళ కర్మలను గురించి చెప్పడం జరిగింది. బ్రాహ్మణులంటే
పండితులు అంటే చెప్పేవారు, జ్ఞా విషయం తెలిసేవారు.
సత్వగుణము సత్వగుణము ప్రవృద్ధమానమై ఉన్నటువంటి వాళ్ళు బ్రాహ్మణులు. వాళ్లకు రజోగుణం అనేటువంటిది ఆ అని ఉంటుంది.
తక్కువగా ఉంటుంది.
తర్వాత క్షత్రియులు రజోగుణము ఎక్కువగా ఉండి సత్వగుణం తక్కువగా ఉంటుంది. తర్వాత వైశ్యులు రజోగుణం ఎక్కువగా ఉండి తమో గుణము తక్కువ ఉంటుంది, సత్వగుణము ఇంకా తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుంది.
శూద్రులకి తమోగుణం ఉండి రజోగుణం
తమో గుణం తక్కువ ఉంటుంది.
ఉంటుంది. ఇక్కడ పుట్టుకతో వచ్చినటువంటిది కాదు ఇది. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః. పుట్టుకతో నేను బ్రాహ్మణుడు, నేను క్షత్రియుడు, నేను వైశ్యుడు, శూద్రుడు, అది వరకు తీసిపెట్టాయి, అవద్దు. అవిటిని తీసుకొని మన వాళ్ళు ఏమయ్యారంటే ఇక్కడ వేరు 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 చేసేసి హిందూ మతమును చాలా దూరం చేసేసాడని చెప్పాల్సి వస్తుంది. అంటే ఏంటి ఈ మతమును ఇప్పుడు చూడండి, వీళ్ళు ఒక ఒక జాతి వాళ్ళు రావచ్చు, ఇంకో జాతి వాళ్ళు రాకూడదు, ఇలా పెట్టేసేసి ఏం చేశారంటే దూరం చేసేసారు. అరే ఇప్పుడు వీళ్ళు అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో సత్వగుణం అభివృద్ధి ఉండే వాళ్ళు ఉండకూడదా? సత్వగుణం అభివృద్ధిగా ఉండే ఎక్కడైనా ఉంటే వాళ్ళు బ్రాహ్మణులే. భగవద్గీత ప్రకారం భగవద్గీత ప్రకారము సత్వగుణం ఎక్కడుంటే వాళ్ళు బ్రాహ్మణులు అయిపోయినారు. బ్రాహ్మణ కులములో పుట్టి కోడిగుడ్లు కోళ్ళ వ్యాపారం చేసేవాళ్ళు చూసారా లేదా? కోడిగుడ్లు వ్యాపారం, కోళ్ళు కోళ్ళ వ్యాపారం, కోళ్ళ ఫారం పెట్టుకొని ప్రతిరోజు కోడిగుడ్లు అమ్ముకుంటూ ఆ కోళ్లతో మార్కెటింగ్ చేసుకుంటూ ఉండేటువంటి వాళ్ళు లేరా? ఇప్పుడు వాళ్ళని ఏమనాలి? ఏమనాలో మీరే నిర్ణయం చేసుకోండి. అదే ఏ తక్కువ కులం అని అనుకుంటున్నారో అక్కడ పుట్టి ఉదయం సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి సూర్యునికి అర్ఘ్యప్రదానం చేసి సూర్య నమస్కారం చేసి ఏదో కొంతసేపు భగవద్ధ్యానమును చేసుకుంటూ ఉంటాడు. ఇప్పుడు అతన్ని ఏమనాలి? చూడండి ఎట్లా ఉందో. కానీ వీళ్ళు ఏం చేశారంటే అట్లాంటి వాళ్ళంతా పనికిరారు, వీళ్ళు దేవుణ్ణి కూడా చూసేదానికి పనికిరారు, గుళ్ళకి కూడా రాకూడదు అని వీళ్ళు ఏం చేశారు, దూరం చేసేసారు. దూరం చేసేసి ఇప్పుడేమైపోయింది, మళ్ళా ఓట్ల కోసం వీళ్ళంతా వాటిని మళ్ళా కలుపుకొని దాంట్లో ఇప్పుడు కుల గణన మళ్ళా అవంతా ప్రకృతి యొక్క సత్వరజస్తమ గుణాల యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంటుంది, అంత నడిపిస్తూ ఉంటుంది మాయ. దీనిని మనం చూస్తూ ఇక్కడ దీంట్లో వాడట్లున్నాడే, వీడిట్లున్నాడే, వీడిట్లున్నాడే, నేను కూడా అట్లే ఉండాలి కదా, ఇది ప్రపంచం కదా అని అనుకుంటూ ఉంటారు మూర్ఖులు. ఈ ప్రపంచంలో నేను కూడా అట్లాగే పోవాలి కదా అని అనుకుండేవాడిని ఏమనాలంటే మూర్ఖుడు, అంతే. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్త యతీహయ అఘాయురింద్రియారామో మోఘం పార్థ సజీవతి. సజీవతి, వాడు బ్రతికి ఉండేవాడా?
అన్నాడు భగవంతుడు. అంటే ఏంటి, సృష్టి అంతా ఇలా జరుగుతూ ఉంటే దానికి ముందు చెప్పాడు భగవంతుడు, ఈ ఈ ఈ పద్ధతి ప్రకారంగా జరుగుతూ ఉంటే ఆ పద్ధతిని విడిచిపెట్టి వీడి ఇష్టం వచ్చినట్లుగా వీడు కోసం వీడు ఈ దీన్ని చూసుకొని దీని ప్రకారం వీడు బతుకుతున్నాడే, వాడి ఆయుష్కాలము, వాడు జీవించి ఉండేది, వాడు బ్రతుకు ఒక బ్రతుక, అసలు వాడు బ్రతికి ఉండేవాడా అని భగవంతుడు అసహ్యించుకున్నాడు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? మనకు వగరుతో అవసరం లేదు. నేను ఏంటి, నేను ఎందుకున్నాను, నేను తెలుసుకోవాల్సింది ఏంటి. ఇలా తెలుసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులైనటువంటి వీళ్ళు ఇలా విభజింపబడి ఉన్నారు గుణములను అనుసరించి. దానిలో వాళ్ళు వాళ్ళు చేసేటువంటి కర్మ ఏది ఉన్నదో అది వాళ్ళ గుణమును అనుసరించి వాళ్ళకు విధించిన కర్మ. ఆ కర్మ ఎందుకు విధించినారు? జీవనయాత్ర కొరకు విధించినారు. ఒకతను వ్యవసాయం చేస్తాడు, వ్యవసాయం చేయడం అనేటువంటిది అతని కర్మ. ఇంకొకతను చెప్పుల వ్యాపారం చేస్తాడు, అది అతని కర్మ. ఇంకొకతను కట్టెల వ్యాపారం చేస్తాడు, ఇప్పుడు కట్టెల వ్యాపారం తగ్గిపోయింది, గ్యాస్ వ్యాపారం చేస్తాడు. ఇంకొకతను బట్టల వ్యాపారం చేస్తాడు. ఇంకొకతను గుళ్ళో పూజ చేస్తాడు. ఇంకొకతను దేశాన్ని సంరక్షించ సంరక్షించే దానికోసం చూస్తాడు. ఇంకొకతను సమాజానికి ఏమేం కావాలో వాటన్నింటినీ సమకూర్చి పెడతాడు. అది వాళ్ళ వాళ్ళు ఎంచుకున్నారు, ఆయా కర్మను చేస్తున్నారు. ఏ కర్మ ఎక్కువ అంటారు? ఏ కర్మ ఎక్కువ కాదు. వ్యవసాయం చేసేవాడికి వ్యవసాయం ఎంతో, బట్టల వ్యాపారం చేసేవాడికి బట్టల వ్యాపారం ఎంతో, గుళ్ళో పూజ చేసేవాడు కూడా గుడ్డు గుళ్ళో పూజ చేయడం కూడా అంతే అంతే. మీకు ఒక రెఫరెన్స్ ఇస్తున్నా, ఎందుకంటే కొంతమంది మహానుభావులు ఇక్కడే ఉండి వాటిని వ్యతిరేకంగా చూసుకుంటూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకు చెప్పడం ఏంటంటే, స్వే స్వే కర్మణ్యభిరత సంసిద్ధిం లభతే నరః స్వకర్మణా తమభ్యస్య సిద్ధిం విందతి మానవ.
స్వే స్వే కర్మణ్యభిరత, వాళ్ళ వాళ్ళ కర్మను వాళ్ళు వాళ్ళు చేసే కర్మను వాళ్ళు అక్కడే చేస్తూనే అదే ఈశ్వరారాధనగా చేస్తూ, వాళ్ళు చేసే కర్మను ఈశ్వరారాధనగా చేస్తూ అక్కడనే వాళ్ళు అంతఃకరణ శుద్ధిని పొంది వాళ్ళు మోక్ష మార్గానికి ప్రయాణం చెయ్యవచ్చును. స్వే స్వే కర్మణ్యభిరత సంసిద్ధిం లభతే నరః స్వకర్మ నిరతి సిద్ధిం యథా విందతి తత్శృణు. సరే, ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఏ కర్మ ఎక్కువ కాదు, ఏ కర్మ తక్కువ కాదు. అయితే ఏ ఏ కర్మను ఎవడెవడు ఎలా ఎలా చెయ్యాలనో అలా అలా చెయ్యాలి, అలాగే చెయ్యాలి. అలాగా చేస్తే అప్పుడు అతను అతని నిత్యకర్మను చేసిన వాడు అవుతాడు. అలా నిత్యకర్మను చేసి ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు కర్మ అనేటువంటిది నిత్యకర్మగా చేసుకుంటూ ఉంటే ఇది ఇప్పుడు ఏమవుతుందంటే లౌకిక వ్యవహారంలో ప్రవృత్తి ధర్మం అవుతుంది. అది అది ప్రవృత్తి ధర్మం అవుతుందే కానీ నివృత్తి ధర్మం కాదు. తర్వాత భక్తి, భక్తిని మీరు అనుకుంటున్నటువంటిది ఏదైతే ఉన్నదో అది మూర్ఖపు భక్తి భగవద్గీత ప్రకారం. భక్తే, దానిని నేను నిరసించలేదు అని అనుకోండి, నేను నిరసించలేదు అని అనుకోండి, అప్పుడేమవుతుందంటే మీరు ఏదైతే చేస్తున్నారో దానిని భక్తిని నేను సమర్థిస్తే మీరు కూడా ఏం చేస్తారంటే, ఓ ఇది భక్తి అని మీరు దానిని పట్టుకొని అదే మార్గంలో ప్రయాణం చేస్తుంటారు. అందువల్ల ఇప్పుడు నేనేం చేయాలి, దాన్ని మీరు చేస్తున్నటువంటిది ఏదైతే ఉన్నదో అది నిజమైన భక్తి కాదని నేను చెప్పితే అప్పుడు ఆలోచిస్తారు, ఏంటి నిజమైన భక్తి ఏంటి, ఏందా ఇట్లా చెప్తా ఉండవు నువ్వు, మేము భాగవతం చదివినాం, భారతం చదివినాం, ఏంటంటే భక్తులు చదివి చదివినాం, ఇవన్నీ చెప్తారు. తెలివితేటలు ఉంటే నన్ను ప్రశ్న వేస్తే నేను దానికి సమాధానం చెప్పగలుగుతాను. అయినా మీకు వాటికి కూడా మేము రెఫరెన్సెస్ ఇస్తూ ఉంటాం. భక్తుని లక్షణాలు ఉన్నాయి కదా, భక్తుని లక్షణాలలో అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమ దుఃఖ సుఖ క్షమి. పదమూడవ శ్లోకం మొదలుకొని ఇరవయో శ్లోకం వరకు ఉండేటువంటి ఆ భక్తుని లక్షణములలో ఎక్కడైనా మీరనుకున్నటువంటి ఆ లక్షణములు, మీరు అనుకుంటూ భక్తిని ఏదనుకుంటున్నారో అది ఇక్కడ భగవద్గీతలో చెప్పి ఉంటే దాన్ని మీరు చేసుకోవచ్చు. ఒకసారి వెరిఫై చేసుకోండి, అర్థమవుతుందా? కాబట్టి దానిని భక్తి అని అనరు. మరి భక్తి అంటే ఏంటి? భక్తుని లక్షణాలు చూస్తే తెలుస్తుంది భక్తి అంటే ఏంటి. మయ్యి ఆవేశ్య మనోయే మాం నిత్యయుక్త ఉపాసతే. మయి ఆవేశ్య, ఆవేశ్య అంటే ఆవేశింపబడిపోవాలి. ఏంటి? మనస్సు, బుద్ధి. మయావేశ్య మనోయే మాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః. శ్రద్ధ కలిగి ఉండాలా. దేనిపైన? పరయః, పరస్వరూపం పైన. పరహ అంటే పరమైనటువంటిది, గొప్పదైనటువంటిది. ఏమిటది గొప్పదైనటువంటిది? అదేదో గొప్పది పదకొండో అధ్యాయంలో చెప్పారు, విశ్వరూప సందర్శన యోగం. విశ్వరూప సందర్శన యోగంలో భగవంతుడు ఎక్కడున్నాడు? సర్వము ఉన్నటువంటిది భగవంతుడే. భగవంతుని కంటే కించిత్తు కూడా వేరే లేదు. ఏడో అధ్యాయంలో మొదలుపెట్టాడు, మత్త పరతరం నాణ్యత కించిదస్య ధనంజయ అని. పదకొండో అధ్యాయం దగ్గరికి వచ్చేటప్పుడు మొత్తం ఎట్లా నేను నాకంటే వేరే ఏమీ లేదని చెప్పి చూపించేశారు. ఈ భావనతో ఉండేటువంటి వాడు ఈ భావనతో ఇప్పుడు చేస్తుంటాడు, ఈ భావనతో ఉంటాడు, అతను భక్తుడవుతాడు. మనస్సు అందులో ఆవేశింపబడాలి. ఆవేశింపబడుట అంటే
కలిసిపోవడం.
అదేందో దెయ్యం
అదియే గొప్పదిగా అదియే గొప్పదిగా మనసు అంగీకరి
దెయ్యం దెయ్యం పట్టిందంటారు చూడండి. దెయ్యం పట్టినోడు ఎట్లుంటాడు?
ఆ- ఆ-
వా వాని ప్రభావం ఉంటుందా?
వాడి ప్రభావం
దెయ్యం పట్టిండే వాడికి వాడి ప్రభావం ఉండదు. మందు దాగి ఉంటాడు.
వాడికి వాడి ప్రభావం
మందు తాగిండే వాడికి ఏడుంటుంది? వాని వాని బుద్ధి ఎక్కడ పనిచేస్తుంటుంది?
పనిచేయదు.
పనిచేయదు. అలా అయిపోవాలి. అంటే మత్తెక్కిపోవాలి. ఏం మత్తెక్కిపోవాలి? ఈశ్వరుడు అనేటువంటి మత్తెక్కిపోవాలి. మత్తు అంటే అంతే, ఇంకా దాంట్లో నుంచి లేదు, ఇంక వీడి భావన లేదు, వీడి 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 ఇది లేదు, వీడి ప్రభావము లేకుండా సర్వము ఈశ్వరుడు అంతే. ఇందులో ఆవేశింపబడిపోవాలి, అతను భక్తుడవుతాడు.
అతనికి ఇప్పుడు ఎక్కడెక్కడ ఉన్నాడు భగవంతుడు?
అతనికి ఎక్కడ
అయ్యా భగవంతుడు ఎక్కడున్నాడు కాదు, భగవంతుడు మామూలుగా మనోళ్ళు అంటారు, ఏమన్నా వీడు తప్పులు చేస్తా అంటే
ఉంటా ఈశ్వరుడే
అట్లా చూస్తారు పైకి, ముందు పైకి చూసి దేవుడు చూసుకుంటున్నాడని. అట్లా కాదు చూడాల్సింది, ఈయన్ని చూస్తూ ఉన్నాడు, చూడకన్నా ఉంటే కదా. అహం సర్వస్య ప్రభవ మత్త సర్వం ప్రవర్తతే అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థిత. పదవ అధ్యాయం. అహం నేనే, సర్వస్య ప్రభవ అన్నీ ఏమేమి జరుగుతుండయో నాకు తెలుసు. అహమాత్మ గుడాకేశ, నేను ఎక్కడున్నాను? అందరి హృదయములలో గుడాకేశ సర్వభూతాశయస్థిత, అందరి హృదయములలో నేనున్నాను. ఇది భగవంతుడు చెప్తున్నటువంటిది. కాబట్టి ఈ కర్మ, భక్తి, ఉపాసన, తర్వాత జ్ఞానం. జ్ఞానం అనేటువంటిది బుద్ధిగతంగా సంపాదిస్తాడు. ఇప్పుడు ఎవరెవరికి సంబంధించినటువంటి విషయములలో దానికి సంబంధించిన జ్ఞానం ఉంటుంది. కటింగ్ చేసే దాంట్లో
వాడికి స్కిల్ ఉంటుంది.
వాడి స్కిల్ ఉంటుంది, దాంట్లో పీజీ కోర్సులు, పిహెచ్డీలు ఉన్నాయి అమెరికాలో అంట.
Beautician courses.
Next ఇంకొకటి వచ్చేసి ఇంక మిగతా విషయాల్లో వంట చేసే దాంట్లో కూడా పిహెచ్డీలు ఉన్నాయి. న్యూట్రిషన్, హోమ్ సైన్స్, వీటన్నింటిలో కూడా ఉన్నది. అలాగే ఫిజిక్స్లో, కెమిస్ట్రీలో, మ్యాథమెటిక్స్లో, తెలుగులో, ఇంగ్లీష్లో, వాడి వాడి సబ్జెక్ట్లో అనేక రకరకాలైనటువంటి పిహెచ్డీలు ఉన్నాయి. లాస్ట్కి ఏంది చూడు, మొన్న చెప్పాను చూడండి, ఇతను ఎవరో గ్రామ దేవతలు.